ప్లీజ్ కీర్తి, నేను చెప్పేది అర్థం చేసుకో కీర్తి.
రే ఫోన్ ఇవ్వరా ఇక్కడ. ఏంటమ్మా ఇన్నాళ్ళుగా నీకోసం వీడు ఎదురు చూస్తుంటే నువ్వు ఇప్పుడు సడన్ గా వద్దంటే వీని పరిస్థితి ఏం కావాలి?
రే ఏంట్రా గొడవ? అప్పటి నుంచి అరుస్తున్నారు, మీరు మాట్లాడేది కింద వినపడుతాంది.
ఏం లేదన్నా, వీడు ఎప్పటి నుంచో ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్న అమ్మాయి ఇప్పుడు కారణం లేకుండా వీడిని వదిలేస్తుంది. దాని గురించే మాట్లాడుతున్నా అన్నా.
అప్పుడే అనుకున్నారా మీరు దీని గురించే మాట్లాడుతుంటారని? జీవితంలో ఒక మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకో, నీకు మాత్రమే కాదు ప్రతి అబ్బాయికి చెప్తున్నా. ఒక అమ్మాయి నిన్ను కారణం లేకుండా వదిలేస్తోందంటే అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి Thanaki నీకంటే మంచి అబ్బాయి దొరికాడని. నిన్ను ఎవరైనా అమ్మాయి ప్రేమిస్తే నువ్వు కూడా తనతో అంతే ప్రేమించు, తనని వదులుకోకు. కానీ కారణం లేకుండా వదిలి వెళ్ళిపోయే అమ్మాయి వెనక మాత్రం వెళ్ళకు. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ శాశ్వతం కాదురా, నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ ఎప్పుడు నీతోనే కలిసి ఉంటుంది. వీటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నీకు చివరికి అడుక్కునే గతి పడుతుంది.
అన్నా అది.
రే ఆపు, నువ్వు చెప్పాల్సింది నేను వినదలుచుకోలేదు. కష్టపడి జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించు. ఇది అబ్బాయిలకు మాత్రమే కాదు, అమ్మాయిలకు కూడా ఇదే చెప్తున్నా. ఈ కాలంలో సంపాదన లేని అబ్బాయి దగ్గరికి సంసారం చేయడానికి ఏ అమ్మాయి రాదు బ్రో.